నమస్తే, NS CHANNEL స్వాగతం. 35వ జాతీయ రహదారి రోడ్డు భద్రతా మాసోత్సవ ఉత్సవాల్లో భాగంగా ఆదివారం మధ్యాహ్నం పిరామిల్ కంపెనీ వద్ద సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలం పరిధి SI Vittal, L&T patrolling, Piramal company సిబ్బందితో రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాన్ని బైక్ ర్యాలీలతో ప్రారంభించారు. ద్విచక్ర వాహనాలకు హెల్మెట్ మరియు రోడ్డుపై మద్యం మత్తులో వాహనం నడపరాదు, అలాగే రాంగ్ రూట్లో వాహనం నడపరాదు అని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కోహిర్ పోలీసుల సిబ్బంది, L&T patrolling సిబ్బంది మరియు పిరామిల్ కంపెనీ సిబ్బంది పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS CHANNEL.
Vehicle road మీద ఆపుకున్నాడు అతను. ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోలేడు. అర్థమైందా? ఎలాంటి ప్రికాషన్ తీసుకోకుండా అక్కడ కోన్స్ పెట్టలేడు. రా వ్యక్తి కూడా మన కోయిరు నివాసే, వాడు బాగా తాగిండాడు. అర్థమైందా? లిమిట్ ఏ తెలియదు, వెళ్ళిపోదామన్న ఉద్దేశంతో డైరెక్ట్ హిట్ కొట్టేసి పడిపోయిండు, స్పాట్ డెత్ అయింది. అర్థమైందా? సో మీకు
सब लोग अभी तो सब हेलमेट पहन के काम करने के लिए हम बोलते हैं। अभी इसमें इतना आदमी है, अभी रोड के ऊपर गाड़ी चलते चलते हेलमेट कितना आदमी पहन के गाड़ी चलता है? तो आपके हाथ में है ना, थोड़ा पीछे करके देखो, आपको तुम्हारा हाथ में है ना बैनर में, और उसमें कितना कलर का सिग्नल है?